Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కోవూరు పట్టణంలోని కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో బీజేపీ రాష్ట్ర నాయకురాలు కందికట్ల రాజేశ్వరి ఎన్నికల అధికారిగా బీజేపీ మండలాధ్యక్షుడు ఎన్నిక జరిగింది. బీజేపీ మండల అధ్యక్షుడి బరిలో పోలిశెట్టి వెంకట సుబ్బారావు, కనిశెట్టి మురళి పోటీలలో నిలవగా మండల నాయకులు పోలిశెట్టి వెంకట సుబ్బారావుకు ఇరవై తొమ్మిది మంది సభ్యులు చేతులెత్తి అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. కనిశెట్టి మురళికి ఒకరు చేయెత్తడంతో అధిక మెజార్టీతో పోలిశెట్టి వెంకట సుబ్బారావు కోవూరు బీజేపీ మండల అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్ష ఎన్నికలకు సంబంధించి రిటర్నింగ్ అధికారిగా విచ్చేసిన కందికట్ల రాజేశ్వరి అధ్యక్షుణ్ణి ప్రకటించారు. ఈ సమావేశంలో బీజేపీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇండ్ల రాఘవేంద్ర, మహిళా నాయకురాలు వల్లపు ఝాన్సీ, పసుమర్తి శాలిని, బీజేపీ మండల నాయకులు, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల కార్యక్రమం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా మన నెల్లూరు జిల్లా కోవూరు మండల అధ్యక్షుడి ఎన్నిక కార్యక్రమంలో మనం అంతా కూడా ఇక్కడ సమావేశం జరిగింది. ఈ కమా సమావేశానికి మన రిటర్నింగ్ ఆఫీసర్గా మన రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వర్ గారు ఈరోజు ఇక్కడ రావడం, వారికి మనం అభినందన తెలుపుతున్నాం. ఈరోజు భారతదేశంలో గ్రామ స్థాయి నుంచి మనం గ్రామంలో బూత్ కమిటీ దేశంలో ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ. మనం ఎప్పుడు కూడా మన సంస్థాగత ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యయుతంగా జరుగుతూ ఉంటాయి. ఈరోజు మనం బూత్ లెవెల్ నుంచే ప్రజాస్వామ్యయుతంగా మనం ఎన్నిక అధ్యక్షులను ఎన్నుకుంటా ఉన్నాం. అది వేరే పార్టీలకు అట్లా లేదు. దేశవ్యాప్తంగా ఉండే పార్టీ కొన్ని ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. కానీ ఈరోజు మన దేశ అధ్యక్షుడిని కూడా ఎన్నుకోవాలంటే ఈ ప్రక్రియ జరగకుండా దేశ అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరగదు. అందుకే మండల అధ్యక్షులు అయిపోయిన తర్వాత, తర్వాత జిల్లా అధ్యక్షులు అయిపోయింది కంప్లీట్ అయిన తర్వాత రాష్ట్ర అధ్యక్షులందరినీ కూడా నియమించుకున్న తర్వాత ఎన్నిక ఎన్నికల్లో మనం నియమించుకున్న తర్వాత దేశ అధ్యక్షుడిని మనం నియమించుకుంటాం. ఇది భారతీయ జనతా పార్టీ సంస్కృతి సాంప్రదాయం. దానిలో భాగంగా ఇక్కడికి మీరు అందరూ విచ్చేసినందుకు మీరు అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు చేస్తూ తెలియజేస్తూ మీ అందరికీ ఇష్టమైన వ్యక్తిని మండల అధ్యక్షుడిగా ఎన్నుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను రిటర్నింగ్ ఆఫీసర్ రాజేశ్వర్ గారిని తర్వాత కార్యక్రమానికి ఇవ్వడం. ఆ కార్యవర్గం అయిపోయిన తర్వాత మనం ఈరోజు మండల కార్యవర్గాన్ని, మండల అధ్యక్షుడిని ఎన్నుకునే కార్యక్రమంలో ఇక్కడికి మీరందరూ విచ్చేస్తున్నారు. మీ అందరికి కూడాను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్రం ఎంత మాత్రం పరిగణించదు. కాబట్టి ఏజ్ రిలాక్సేషన్ ఏంటంటే ముందు చెప్పడం ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వయసు వరకు అంగీకారం అన్నారు. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఇలా చిన్న సమస్యలు ఏదన్నా ఉన్నప్పుడు అది వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. తీసుకెళ్ళినప్పుడు దాన్ని వాళ్ళు అంగీకారం తెలియజేస్తారు. అదేవిధంగా ఏంటంటే మనం ఈ ప్రక్రియని పారదర్శకంగా ఎందుకు నడుపుకోవాలంటే బూత్ అధ్యక్షులు అందరూ కూడా అందరూ కలిసి ఒక వ్యక్తిని ఎన్నుకోవడం జరుగుతుంది. లేదు ఇద్దరు ముగ్గురు ఉన్నట్లయితే ఆ ఎన్నికల్ని నడపడం అవుతుందన్నమాట. ఎవరు ఎక్కువ ఓటింగ్ శాతం వస్తే వాళ్ళకి బూత్ మండల అధ్యక్ష పదవి ఇవ్వడం జరుగుతుంది. ఇదన్నమాట ప్రక్రియ. మనం ఆ విధంగానే ఈరోజు మన మండల అధ్యక్షులు సుబ్బారావు గారి అధ్యక్ష అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ఇవన్నీ కూడా మీ అందరి సమక్షంలో మీకు ఎటువంటి అయినా అభ్యంతరాలు ఉన్నట్టయితే ముందే తెలుపుకుందాం, లేనట్లయితే ఏకగ్రీవంగా నమస్తే.
నేను మండలాధ్యక్షుడిగా పనిచేశాను. అయితే మొత్తం భారతదేశం మొత్తం కింద స్థాయి నుంచి మండలాధ్యక్షులు, అట్లా జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అదే వారసత్వంలో తొలుత మండలాధ్యక్షులకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో నన్ను ఏకగ్రీవంగా కోవూరు బూత్ కమిటీలన్నీ కూడా ఎన్నుకోవడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏ సమస్యలున్నా మన కార్యకర్తలు అందరూ కలిసి ఈ కూటమి ప్రభుత్వంలో ఏ సమస్య ఉన్నా అందరం కలిసి సాల్వ్ చేసుకుంటామని చెప్పి ఆశిస్తున్నాను.
అంటే మండల అధ్యక్షుని ఎన్నిక జరగడం నిజంగా సంతోషదాయకం. ఎందుకంటే ఈ ఎన్నికల ప్రక్రియ అనేది చాలా కీలకమైనది. మండల అధ్యక్షుడి బాధ్యత కూడా భారతీయ జనతా పార్టీలో కీలకమైన పాత్ర. మండలం నుంచే మొదలవుతుంది. ఏ మండలం అయితే ఏ మండలం నుంచి అయితే మొదలు పెడతామో అది పార్టీకి బలాన్ని ఇస్తుంది, చేకూరుతుంది. అటువంటి ఈ కోవూరు మండలంలో ఈరోజు అందరూ కలిపి మన సుబ్బారావు గారిని ఇరవై ఏడు మంది ఓట్ చేసి వారికి అత్యధిక శాతం ఓట్లు రావడం జరిగింది. అలాగే వీరికి తోడుగా మన మురళీ గారు కూడా ఎన్నికల ప్రక్రియలో ఉన్నారు. వారికి కూడా ఒక ఓటుతో వారు రావడం జరిగింది. కాబట్టి మీ అందరి మద్దతుతో ఈరోజు మన సోదరులు సుబ్బారావు గారిని ఎన్నుకోవడం జరిగింది. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు రెండు తెలియజేసుకుంటున్నాను.
నాకు ఈ అవకాశం కల్పించి మళ్ళీ మండలాధ్యక్షులుగా నియమించినందుకు మా కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బూత్ కమిటీ అధ్యక్షులకి, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన అందరికి కూడా నా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దగ్గరుండి అన్ని చూసుకుంటానని చెప్పి నాది బాధ్యతగా భావిస్తానని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.